Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
దివంగత ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర పంచాయతీ అధ్యక్షులు sanikommu శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో స్థానిక పొదిలి పెద్ద బస్టాండ్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో వైఎస్ కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కేవీ రమణారెడ్డి తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పొదిలిపట్నంలో మొదటిసారిగా podili nagara panchayat అధ్యక్షులుగా నియమితులైనటువంటి శ్రీ sanikommu శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బై డెబ్బై ఆరవ జయంతోత్సవాలను అత్యంత ఘనంగా జరుపుకుంటున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో స్వర్ణయుగాన్ని సృష్టించి పేద, తాడిత, బడుగు, బలహీన ప్రజలందరికీ కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలని కులం, మతం, వర్గం చూడకుండా అన్ని సంక్షేమ కార్యక్రమాలను అందించి పేద ప్రజల యొక్క హృదయాలలో ఈరోజు చిరస్మరణీయుడిగా నిలిచి చిరస్థాయిగా ఈరోజు ఆయన ఉన్నా లేకపోయినా ఆయన యొక్క పథకాలను, ఆయన యొక్క సంక్షేమ కార్యక్రమాలను ఈరోజు ప్రతి ఒక్క గడప గడపలో, ప్రతి ఊరు ఊరు వాడవాడ గుర్తించుకుంటూ ఆయనకి జేజేలు పలుకుతున్నారంటే అలాంటి మరపురాని నేత భారతదేశ చరిత్రలో ఇంకొకరు లేరు. అలాంటి మహానీయునికి ఈరోజు అత్యంత ఘనంగా ఈరోజు పొదిలి పట్టణంలో శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో నివాళులు అర్పిస్తూ వారి యొక్క వారి యొక్క సంక్షేమాలని, వారి యొక్క కార్యక్రమాలని భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రతిపక్ష నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.